ఇది ఉండగానే దీన్ని కొత్తది ప్లాన్ చేసుకోవాలి సార్. ఇది ఇది ఉండగానే ప్లాన్ చేసుకుని కొంత చేస్తే బాగుంటుంది.
చెప్తాను ఇప్పుడు డైరెక్ట్.
మరి మాకు ఇన్ఫెక్షన్ రమ్మంటే రావా?
జూమ్ వచ్చేసి ఇలా మెట్లు చూపించండి మొత్తం.
అదే ఇప్పుడు మన పాలు
ఇంకా
పుట్టుకొని బాగుంటుందా?
నీకు ఇబ్బంది.
నమస్తే, welcome to Y N C. మన పుదుచ్చేరి కేంద్రపాలిత ప్రాంతంలోని యానంలో ఇక్కడ ఓల్డ్ రాజీవ్ నగర్ అండ్ ప్రాన్స్ తిప్ప ఏరియాలో ఉన్నాం. ఇక్కడ నివసిస్తున్నటువంటి మహిళలు, చిరుద్యోగులు, నిరుద్యోగులు, ఇక్కడ బడుగు బలహీన వర్గాల వారు జీవిస్తున్నా కానీ కనీసం వారు మౌలిక సదుపాయాలు చూడకుండా డ్రైనేజీ వ్యవస్థ అస్తవ్యస్తంగా పడి ఉన్నది. ఈ ఇక్కడ చిన్నపిల్లలు రోగాల బారిన పడుతున్నా కనీసం మున్సిపల్ అధికారులుగా కూడా పట్టించుకోకుండా, ఇటు సైడ్ తొంగి చూడకుండా, కనీసం బ్లీచింగ్ జల్లాలని కనీస బాధ్యత కూడా లేకుండా హెచ్ఆర్ సంస్థ వారు అనేక అనేక సార్లు మొరపెట్టుకున్న వారికి వారికి మొరపెట్టుకున్నా సరే వారు సరియైన బాధ్యతలు తీసుకోకుండా పిల్లల ఆరోగ్యం, ప్రజల ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యత వహిస్తున్నటువంటి ఇక్కడ యానం మున్సిపల్ ప్రభుత్వ అధికారులు ప్లస్ ఇక్కడ బాధ్యతలు ఏమని చెప్తున్నారో తెలియజేసుకుందాం.
లేదు, ఇంటి దగ్గర తీసుకొచ్చి నాలుగు రోజులు అవుతుంది. రికార్డ్ వాయిస్ ఓవర్ రికార్డ్ చేయండి. ఇంటి దగ్గర నాలుగు రోజులు అవుతుంది దిగడానికి. వచ్చి కంప్లైంట్ ఇచ్చి హెచ్ఆర్ఎల్కి. ఆఖరికి ఆ దొంగ ఎలా వచ్చింది? వారకు ఉండాల్సిన దొంగ అది. వాటర్ మునిగిపోయి తేలిపి మళ్ళీ అడ్డపడ్డది అది.
నా పేరు. ఇక్కడ మేము పది సంవత్సరాల నుంచి ఉంటున్నామండి.
ఎంతకాలం నుంచి ఉంటున్నారమ్మా ఇక్కడ?
రెంట్కి వచ్చామండి మేము.
ఇక్కడ రెంట్కి వచ్చారమ్మా.
రెంట్కి వచ్చామండి. పది సంవత్సరాలు అవుతుంది.
ఏంటి ఇక్కడ సమస్య ఏంటమ్మా అది?
డ్రైనేజీ గుంజుకండి, వాటర్లో లీక్ అయిపోతుందండి, స్మెల్ వచ్చేస్తుందండి. పిల్లలతో ఉన్నామండి. బీసింగ్ అయ్యి కొట్టమన్నామండి, దోమల మందు అయ్యి కొట్టమన్నామండి. కొడుతున్నామమ్మ, ఇంట్లో కూడా ఉంటుందని చెప్తున్నారండి. మొన్న షుగర్ వచ్చారండి, ఆ షుగర్తో మాట్లాడమండి. పది మంది స్టాఫ్ని ఇస్తానమ్మా, రెండు రోజుల్లో మీకు క్లియర్ చేస్తామని చెప్పారమ్మా. అంతేకాదు నా సొంత డబ్బులతో చేస్తానని చెప్పారమ్మా, ఏం పట్టించుకోలేదండి. ఇప్పుడు దినేష్ గారు వచ్చారు, దినేష్ గారు మాట్లాడారండి. ఆర్య గారు ఆఫీస్ కాడికి వెళ్ళామండి. ఇలా ఇలాగ చెప్పుకొచ్చారు, కావాల్సిన సొంత డబ్బులతో చేస్తానని చెప్పారండి. వ్యాన్ పెట్టిస్తానమ్మా అలాగ చెప్పుకొచ్చారండి. అతను పూసుకున్న వల్ల కొంచెం పని అయిందండి మాకు.
అంటే ఈ బిల్డింగ్లకి ఇంటి పన్నులు అది కట్టకాలం,
ఇంటి పన్ను కడుతున్నామండి, కరెంటు బిల్లు కడుతున్నామండి, అన్ని కడుతున్నామండి,
కడుతున్నామండి. కుల బిల్లులు అన్ని కడుతున్నామండి.
వాటర్ బిల్లు, కరెంటు బిల్లు అన్నీ
ఎప్పుడు కడుతున్నామండి.
అన్ని కట్టించుకుంటున్నారండి. టైం లేట్ అవుతే ఎందుకు కట్టలేదామని తిరిగి రిటర్న్ అడుగుతున్నారండి మమ్మల్ని.
కమిషనర్ గారు అడుగుతున్నారమ్మా.
అడుగుతున్నారు. పిల్లలు స్టాఫ్స్ వస్తారు కదండి కట్టించుకునే వాళ్ళు. మీరు వాటర్ బిల్ ఇంకా కట్టలేదు, కరెంటు బిల్లు ఇంకా కట్టలేదు, ఏంటమ్మా ఫీజులు లాక్కెళ్ళిపోతున్నామని కూడా అంటున్నారండి.
పెనాల్టీ వేసేస్తారండి.
అంటే బెదిరిస్తున్నారా వాళ్ళు అధికారులు?
అధికారులను కాదండి, చెప్తున్నారు కదా, మన టైం అంటే టైం కదండి.
చెప్తున్నారండి మామూలుగానే అండి, కట్టుకుంటామని చెప్తున్నారండి. కట్టకపోతే పెనాల్టీ వేసేస్తాను, లాక్కెళ్తాను అంటున్నారు. మళ్ళా లక్ష్మి అండి. ఇరవై సంవత్సరాలు బట్టి ఉంటున్నామండి ఇక్కడ. ఇది నా లాల్ మట్టి కాలువ మునిగిపోయి తుక్కు అది ఉండిపోయి అడ్డపడిపోయినా మేము కంప్లైంట్లు ఇచ్చినా వచ్చి చూసుకుని వెళ్ళిపోయారు. చూ పొడిచినా నీరు వెళ్ళేది కానీ ఎక్కడ తుక్కు అక్కడే నిలబడిపోయి ఉండిపోయేదండి.
అధికారులు ఏమైనా చెప్పారమ్మా గతంలో?
ఆ అధికారులకు చెప్పామండి, ఇంకో లెటర్ పెట్టామండి.
చెప్పామండి.
లెటర్స్
ఆర్య గారి దగ్గరికి వెళ్ళామండి. ఆర్య గారు వచ్చి చూసుకున్నారండి. ఆ తర్వాత అశోక్ గారు వచ్చి ఇక్కడ చూసి వెళ్ళిపోయారండి.
అశోక్ గారు కూడా వచ్చారండి.
ఏమని చెప్పారమ్మా అశోక్ గారు?
ఆ చేస్తామా, ఒక రెండు గంటల్లో తీసేస్తామా, ఈ గత్తర అది లేకుండా తీసేస్తామా, ఈ నీరు గట్ట లేకుండా చేసుకుంటామన్నారు.
నాకు స్టాఫ్ను కూడా చూసుకుంటామని చెప్పారు.
చెప్పామండి. పిల్లలకి అది బాగుంటలేదండి, బీచింగ్ అది కొట్టలేదండి, దోమల మందు అది కొట్టట్లేదండి అని అడిగామండి.
బ్లీచింగ్ కొడతలేదు, దోమల మందు కొడతలేదు అన్ని అడిగామండి. మా ఇంట్లో కూడా ఇలాగా ఉన్నాయని చెప్తున్నారు.
అండి మాకు దోమలు కుడుతున్నాయని, మాకు అన్ని దిక్కులు అలాగ ఉన్నాయని అని అన్నారు.
ఎందుకన్నా
మాట్లాడుతున్నాము.
ఎప్పుడు ఇలాగే ఉంటది కదా మీది?
ఇది పైన ఉంటున్నది, కింద ఉన్న మరి ఇలాగ ఉంటుంది. మరి మేము ఏం చెప్పగలం?
అలాగే అవునవును.
ఈవేళ కొత్త కదా ఇది.
కొత్త కాపనండి. ముందు వాటర్ ఇప్పుడు తుక్కు తీసినప్పుడు డ్రైనేజ్ వాటర్ బాగా వెళ్ళేది. ఎప్పుడైతే తుక్కు మానేస్తే తీయడం కట్టబడిపోయి ఇంకా దేనికి కంప్లీట్ వస్తూనే ఉంది దానికి.
ఈ మధ్యన.
చేద్దాం ఒకసారి చూసి ఇది అవ్వట్లేదు అనుకోండి, టాటర్ తీసుకొచ్చి విష టైర్.
మన నేను జిఎంసీ బాలానగర్లో ఉంటున్నాం మేము. అయితే గత కొద్ది కాలంగా అంటే ఇరవై రోజుల నుంచి డ్రైనేజ్ ఫుల్ అయిపోయి బ్లాక్ ఇక్కడ వాటర్ అది నిండిపోయి చెత్త అది చాలా దారుణంగా పెరిగిపోతుంది. మా ఇంటి దగ్గర చెత్త అది ఉండిపోయి స్మెల్ వచ్చేస్తుంది. దీనివల్ల దోమలు పెరిగిపోయి విపరీతంగా ఇబ్బందికరంగా ఉంటుంది, భోజనం చేయలేకపోతుంది బయటకు వచ్చి. ఇదే విషయాన్ని నేను ఆర్ఏ గారికి కూడా లెటర్ పెడితే ఆయన ఏమన్నారంటే, మీరు చెత్త వేద్దామా కాళ్ళ అని చెప్పారు. సరే, కాళ్ళ చెత్త అయిపోవడానికి ఇంటింటికి క్లీనింగ్ సెషన్ వచ్చింది. ఇప్పుడు క్లీనింగ్ సెషన్ లేదు. చెత్త డస్ట్బిన్ డస్ట్బిన్ లేకపోవడం వల్ల ప్రజలు చెత్త ఎక్కడ కూడా వెళ్తే దాన్ని సొల్యూషన్ ఆలోచించడం మరి మీరు చెత్త వేయద్దు, మా ఇంట్లో దోమలు వస్తున్నాయి, మేమేం చేయాలని ఇటువంటి సమాధానం ఇస్తే ప్రజలు ఎటువంటి ఎలా ఉంటారు అసలు అదే కూడా అర్థం కావట్లేదు. ఇక నాలుగు అంటే నాలుగు ఇటువంటి లేని సమస్య ఈ రోజు వస్తానంటే కానీ అధికారులు కూడా నిర్లక్ష్యంగా ఉంటున్నారు. వస్తున్నారు, చూసుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఏమన్నా అడుగుతుంటే చేసేస్తా, రేపు చేస్తా, ఎల్లుండి చేస్తా అంటున్నారు. అశోక్ గారు వచ్చారు, ఆయన కూడా వచ్చి ఆ చేసేస్తానమ్మా అదమ్మ ఇదమ్మా అన్నారు, ఏమీ లేదు. ఇప్పుడు ఇంకా దినేష్ అన్న వచ్చారు, వచ్చి చూసి వెంటనే యాక్షన్ తీసుకుని ఒక బృందాన్ని తీసుకొచ్చి ఎప్పటికప్పుడు నా కాలంలో చెత్త అంతా క్లీన్ చేయించారు. మళ్ళీ ఇంకొక రెండు రోజుల్లో మొత్తం డ్రైనేజ్ క్లీన్ చేస్తారు అన్నయ్య గారు చెప్పడంతో చాలా సంతోషంగా ఉన్నాం. కాకపోతే ఏంటంటే ఇంత దాకా తెచ్చుకోవడం ఎందుకు మేము అనేది ప్రశ్నిస్తున్నా. ఆల్రెడీ నేను కలెక్టర్ గారికి కూడా మెయిల్ చేస్తాను ఫైవ్ డేస్ బ్యాక్, అటు రెస్పాన్స్ కూడా లేదు. కలెక్టర్ గారు మెయిల్ చేసినా సరే అంటే ఏ ఏ అధికారి చెప్పుకోవాలంటే నార్మల్ పీపుల్ బతకడం కష్టం సమాజంలోని. అంటే ఉన్నత ఉన్నతంగా బతికే వాళ్ళు బతకల తప్ప ఒక మధ్యస్థ తరగతి బతికే వాళ్ళు కష్టంగా ఉంటుంది ఇక్కడ ఈ లోకాలిటీలోని ఏదైనా సరే. అంటే చిన్న చూపుతనం ఎక్కువైపోయింది, ప్రజల ప్రజల పట్ల నిర్లక్ష్యతం కూడా బాగా ఎక్కువైపోయింది. అంటే అలా పోయినా పర్వాలేదు, ఆ మన ఎవడు అడిగేవాళ్ళు లేడు, ప్రశ్నించేవాళ్ళు లేడు కాబట్టే కాబట్టి ఇలా ఉంటుంది ఈరోజు. త్వరలో ప్రశ్నించే వాళ్ళు కూడా వస్తారు, ముందు ముందు అన్ని మంచి రోజులని కోరుకుంటున్నా. ఈ సమస్యని బాగా ముందుగా పరిష్కరించుకోండి, ఎందుకంటే ఇది ఒక చైన్ లింక్ లాంటిది. ఈ కాలువలో ఉండడం వల్ల అలా అనారోగ్యం పాలవుతారు, అనారోగ్యం రావడం వల్ల హాస్పిటల్ కదా, హాస్పిటల్ బిల్లులు ఎక్కువ అవుతాయి, అది సీరియస్ అయితే ప్రాణం కూడా చేస్తుంది. అంటే ఒక చైన్ లింక్ ని ఇలాగా ఇల్లు సింపుల్ గా తీసుకునేదాన్ని ఒక ప్రాణం లాగా తీసుకెళ్తుంది. ఇటువంటి దాన్ని కూడా నిర్లక్ష్యంగా అంటే వాళ్ళ ఇంటి దగ్గర ఉండలేదు కాబట్టి సమస్య అనేది ఏదైనా సరే. నేను ఇప్పుడు కూడా ఆర్ఏ గారి దగ్గరికి వెళ్తే లెటర్ ఇస్తుంటే ఆ వచ్చి క్లీన్ చేసాం కదమ్మా, దీని కంప్లైంట్ వెనక్కి తీసుకొని చెప్పారు ఆర్ఏ గారు. ఇది ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కావట్లేదు అసలు. ఇది దీని పట్ల అధికారులు వెంటనే యాక్షన్ తీసుకుని తక్షణ దీన్ని సొల్యూషన్ కనిపెట్ట చేయాల్సిందిగా, పర్మనెంట్ సొల్యూషన్ చేయాల్సిందిగా మేము కోరుతున్నాం. మాకు జరగడం పీపుల్గా సఫర్ కోరుకుంటున్నాం అంతే.
అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఎవరైతే ప్రాన్సిప బాలయోగి నగర్ ప్రజలు ఎవరైతే ఉన్నారో అది నిన్నటిదో మొన్నటిదో కాదండి. యాక్చువల్లీ మనకు ఒక రోజు అనేది ఇలాంటి సమస్య ఉంటే అసలు ఇల్లు దాటి ఇలా రోడ్డు బయటకు పెట్టి కాల్ ఎట్టుకుంటుంటే అక్కడ ఉన్న డ్రైనేజీలోనే మనం డైరెక్ట్ గా పెడుతున్నాం. మీరు చూసినట్లు ఇంచుమించుగా ఒక ముప్పై ఇల్లు ముప్పై ఇల్లు నలభై ఇల్లుల వరకు కూడా డ్రైనేజీలో కాలు పెట్టి బయటకు రావాలి. అంటే వాటర్ అంతా కూడా వాళ్ళ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చేస్తుంది. ఒక రెండు నెలల నుంచి ఇంత ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నప్పుడు వీళ్ళు కంప్లైంట్లు పెట్టి ఆ మెయిల్ చేసి లెటర్లు పెడుతున్నప్పుడు ప్రభుత్వ అధికారులు ఏం చేస్తున్నారు, ప్రజాప్రతినిధులు ఏం చేస్తున్నారు అని చెప్పేసి డైరెక్ట్ గా సూటిగా మిమ్మల్ని అడుగుతున్నాను సార్. ఇక్కడ ఇది ఎవరైతే ప్రజలు ఉన్నారో ఇంటి పన్ను కడుతున్నారు, కరెంటు బిల్లులు కడుతున్నారు, ఏదైతే గవర్నమెంట్ కట్టాల్సిన ప్రతి ఒక్క రూపాయి కూడా వాళ్ళకి సక్రమంగా యానంలో ఉన్నట్టే వీళ్ళు కూడా కడుతున్నారు కదా, ఎందుకు వీళ్ళు ఇంత చిన్న చూపు చూస్తున్నారు? ఒక ప్రాబ్లం మీ దగ్గరికి ఉందంటున్నప్పుడు ఒక ఏదైతే ఒక చిన్న కెనాల్ ఉందో ఆ కెనాల్లో ఏదైతే బ్లాక్ అయ్యిందో ఆ బ్లాక్ ను క్లియర్ చేయడం కూడా ప్రభుత్వం తలుచుకుంటే వెంటనే పని, లేదంటే దాన్ని బ్లా ఏదైతే కెనాల్ అవ్వట్లేదో దాన్ని రిమూవ్ చేసి కొత్తగా వేయాల్సిన పరిస్థితి ఉంది. అది ఒక రెండు నెలల నుంచి ఇంత మంది ఇబ్బందులు పడుతుంటే పట్టించుకోలేని ప్రభుత్వం నన్ను అడగాల, అడ్మినిస్ట్రేటర్ అడగాల, లేదంటే ఒక ప్రజాప్రతినిధిని అడగాల? ఒకసారి ఆలోచించండి ప్రజలారా, మీరే ఆలోచించండి ఒకసారి. మనం ఒక రోజు మనకి ఇంటి ముందర ఏదో ఏదో ఒక ఏదో ఒకటి తొక్కేసి మనకు చెప్పు ఫ్యాన్ చెప్పు కంటుకుని వస్తే ఆ స్మెల్తో మనం భరించలేం, అన్నం తినలేం, ఏదో అంటుందని చెప్పి సిల్లంతా కడుక్కునే పరిస్థితి ఉంటే వాళ్ళ ఇంటి ముందరే డ్రైనేజ్ స్మెల్ పురుగులు పాకేసి ఇంట్లోకి వచ్చేస్తున్న ఉంటే వాళ్ళు తాగుతున్న డ్రింకింగ్ వాటర్ లో కూడా ఈ పురుగులు అనేవి ఈ వాటర్ అనేది వచ్చేస్తుంటే వాళ్ళు ఏ రకంగా వాళ్ళు ఇబ్బందులు పడుతున్నారు అనేది ఒకసారి ఆలోచించాలి కదా. వాళ్ళు అన్ని రకాలుగా కూడా ప్రభుత్వానికి కట్టాల్సిన పనులన్నీ కడుతున్నప్పుడు ఎందుకు ఈ పేదల పట్ల ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు, ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారని చెప్పి అడుగుతున్నాను. ఇకపై కనుక ఇలా పట్టించుకోలేనప్పుడు మేమే స్వయంగా వచ్చి దీని మీద ఖచ్చితంగా మేము ఏ విధంగా చేయాలో తీవ్రంగా చేసి ప్రభుత్వం మీద వ్యతిరేకత కూడా మేము తీసుకొస్తాం. ఖచ్చితంగా చిన్న చిన్న విషయాలు అని చెప్పేసి పట్టించుకోకపోవడం అనేది జరగకూడదు. ఖచ్చితంగా ప్రజలకి ఒకరికి ఇబ్బంది పడినా సరే ప్రభుత్వాన్ని స్పందించాలి. ఇకపై మీరు ఇలాంటి విషయాల మీద కనుక పని చేయకపోతే మేము హండ్రెడ్ పర్సెంట్ కూడా రోడ్డు మీద కూర్చొని ధర్నాలు చేయడానికి కూడా మేము ఎదురుకు వస్తామని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఇంక్లూడ్ ఎవరికైనా ఆరోగ్యం బాగోకపోతే ఆరోగ్య పరిస్థితులు వీళ్ళు హాస్పిటల్కి వెళ్తే ఆరోగ్యశ్రీ ఆయుష్మాన్ భారత్లు కూడా మా వాళ్ళకి లేవు. అప్పులు చేసి వైద్యం చేసుకోవడం తప్ప ఇన్ని ఇబ్బందులు పడుతున్నాం, చాలా రకాలుగా ఇబ్బందులు ఫేస్ చేస్తున్నాం. ఈ చిన్న చిన్న విషయాల్లో కూడా ప్రభుత్వం ఇంత నిర్లక్ష్యం చేస్తుందంటే మాకు చాలా బాధను వ్యక్తం చేస్తున్నాం, చాలా ఆశ్చర్యపరంగా ఉంది మాకు. దయచేసి దీని మీద స్పందించాలని చెప్పి ప్రభుత్వాన్ని, ప్రజాప్రతినిధులు కూడా దీని మీద స్పందించి చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుకుంటూ యానం కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు అబ్దాన్ దినేష్.